కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్రప్రసాద్ మొదటిసారిగా tenali వస్తున్న సందర్భంగా పెద్ద ఎత్తున విజయోత్సవ ర్యాలీని నిర్వహిస్తున్నట్టు tdp tenali పట్టణ కమిటీ అధ్యక్షుడు తాడిబోయిన హరిప్రసాద్ తెలిపారు. శుక్రవారం పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎమ్మెల్సీగా తొలిసారిగా tenali వస్తున్న తమ నాయకుడు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు సంగం జాగర్లమూడిలో శనివారం సాయంత్రం 4 గంటలకు ఘన స్వాగతం పలుకుతున్నట్లు హరిప్రసాద్ తెలిపారు. అక్కడి నుండి అంగలకుదురు, సుల్తానాబాదు, చెంచుపేట ఓవర్ బ్రిడ్జి మీదుగా గంగానమ్మపేట, లక్ష్మీ డీలక్స్ రోడ్డు, రజక చెరువు నుండి బోస్ రోడ్డు మీదుగా Satyanarayana talkies road, telephone exchange, Bose road మీదుగా ఎన్వీఆర్ కన్వెన్షన్ హాల్కు ర్యాలీ చేరుకుంటుందని ఆయన తెలియజేశారు. tenali నియోజకవర్గం అలాగే చుట్టుపక్కల వేమూరు, పొన్నూరు, మంగళగిరి నియోజకవర్గాల పార్టీ శ్రేణులు, కార్యకర్తలు ఈ విజయోత్సవ ర్యాలీలో పాల్గొనాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్రతో పాటు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనంద్ బాబు కూడా పాల్గొంటారని ఆయన చెప్పారు. ఈ మీడియా సమావేశంలో పార్టీ నాయకులు గుమ్మడి ప్రసాద్, అక్కిశెట్టి వెంకటేశ్వరరావు, అన్నం పిన్నారావు, మల్లవరపు విజయ్, మునిపల్లి దుర్గా, తవ్వా ప్రసాద్, పండితపు దుర్గా, సులోచన, బుజ్జి, శ్యామ్, మహేష్, వెంకట్, సుభాని తదితరులు పాల్గొన్నారు.